శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణుడి జననం జీవితం ఓ అద్భుతం. అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూడండి. దేవకి వసుదేవులకు 8వ బిడ్డ బహుళపక్షం అష్టమి రోజున ఓ బిడ్డ ఉరుములతో వర్షం పడుతూ ఉన్నప్పుడు జన్మిస్తుంది. ఆ బిడ్డే శ్రీకృష్ణుడిగా యశోద వద్ద పెరుగుతాడు. శ్రీకృష్ణుడి జననం ఆయన జీవితం అంతా ఓ అద్భుతం. యుగ యుగాలుగా ఆయన జీవితం, ఆయన తత్వం మానవ జాతిని ప్రభావితం చేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని మధురాలో శ్రీకృష్ణుడు జన్మించినట్లు పురాణాలు చెబుతూ ఉన్నాయి. పురాణాల ప్రకారం మధురాలో ఉగ్రసేనుడు ఒక ప్రముఖ యాదవరాజు. ఉగ్రసేన మహారాజు వృద్ధుడు కావడంతో అత్యాశపరుడైన అతని కొడుకు కంసుడు తన తండ్రి కారాగారంలో పెట్టి అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. మరోవైపు కంసుడు చెల్లి అయిన దేవకి మరొక యాదవరాజైన వాసుదేవుడిని వివాహం చేసుకుంటుంది. పెళ్లి అయిన తరువాత కొత్త దంపతులను కంసుడు తన రథంలో తీసుకువెళ్తున్నప్పుడు ఆకాశవాణి భవిష్యత్తు పలుకుతుంది. ఓ కంస, నీ చెల్లెలి పెళ్లి తరువాత నువ్వు ఎంత ఆనందంగా ఆమెను తీసుకువెళ్తున్నావు. నీ చెల్లికి పుట్టే 8వ బిడ్డ నిన్ను వధిస్తాడు. ఇదే నీ అంతం అని పలుకుతుంది. కంసుడు ఒక్కసారిగా ఉగ్రవుడు అవుతాడు. ఓహో, ఆమె 8వ బిడ్డ వచ్చి నన్ను చంపుతుందా? నేనే ఇప్పుడు ఆమెను చంపేస్తాను. ఆమె తన 8వ బిడ్డకు ఎలా జన్మనిస్తుందో నేను చూస్తాను అని హొంకరిస్తాడు. అక్కడే కత్తి తీసి తన చెల్లిని తనను నరకబోతాడు. పెళ్లి కొడుకు అయిన వసుదేవుడు కంసుడిని ఆర్థిస్తాడు. దయచేసి ఆమె ప్రాణాలు తీయకు, ఆమె 8వ సంతానమే కదా నిన్ను చంపేది అని. నేను మాకు పుట్టిన పిల్లలందరినీ నీకు ఇచ్చేస్తాను, నువ్వు వారిని చంపవచ్చు, దయచేసి నా భార్యను వదిలిపెట్టు అని వసుదేవుడు కంసుడితో ఒక ఒప్పందం కుదుర్చుకుంటాడు. కానీ కంసుడు తన ప్రాణం మీద ఉన్న తీపితో చెల్లెలిని వసుదేవుడిని ఒక గృహ నిర్బంధలో ఉంచి ఎల్లప్పుడూ కాపలా కాస్తూ ఉంటాడు. మొదటి బిడ్డ పుట్టగానే కంసుడికి ఈ వార్త కాపలా వాళ్ళు చేరవేస్తారు. ఆయన రాగానే దేవకి వసుదేవులు ఇద్దరు కూడా 8వ సంతానమే కదా నిన్ను వధించేది, ఈ బిడ్డను ప్రాణాలతో వదిలేయమని ఏడ్చి ప్రాధేయపడతారు. కంసుడు వారి వేదనను పట్టించుకోకుండా బిడ్డను తీసుకెళ్లి కాళ్ళు పట్టుకొని ఒక రాయికేసి బాదుతాడు. ప్రతిసారి ఒక శిశువు జన్మించడం, ఆ తల్లిదండ్రులు కంసుడిని ఎన్నో విధాలుగా ప్రాధేయపడినా ఆయన ఎవరిని ప్రాణాలతో వదిలేయకపోవడం, అది అలా జరుగుతూనే వస్తూ ఉంది. 8వ బిడ్డ బహుళపక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతూ ఉన్నప్పుడు జన్మిస్తుంది. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. కారాగారం తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయి.
కాపలా వాళ్ళు అందరూ నిద్రలోకి జారుకుంటారు. వసుదేవుడు సంకెళ్ళు తెగిపోతాయి. వసుదేవుడు ఇదంతా దైవలీలగా భావిస్తాడు. వెంటనే ఆయన బిడ్డను ఎత్తుకుని ఏదో మార్గనిర్దేశం జరిగినట్లు యమునా నది వైపుకు నడుస్తాడు. ఆ ప్రదేశం అంతా వరదతో మునిగి ఉన్నా ఆశ్చర్యకరంగా ఆయన నదిని దాటే మార్గం తెరుచుకునే ఉంటుంది. వసుదేవుడు నదిని దాటి నంద యశోదల ఇంటికి వెళ్తాడు. యశోద అప్పుడే ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. అది ఎంతో కష్టమైన ప్రసవం కావడం వల్ల ఆమె స్పృహను కోల్పోతుంది. ఈ ఆడపిల్ల స్థానంలో కృష్ణుడిని ఉంచి ఆడపిల్లని తీసుకుని తిరిగి కారాగారానికి వచ్చేస్తాడు. అప్పుడు ఆడపిల్ల ఏడుస్తుంది. కాపలా వాళ్ళు వెళ్ళి కంసుడికి ఈ వార్త చేరవేస్తారు. కంసుడు కాపలా వాళ్ళని ప్రశ్నించగా వారు భయపడి తాము అంతా చూశామని ఆడపిల్లే పుట్టిందని చెబుతారు. ఇది కేవలం ఒక ఆడపిల్ల, ఆడపిల్ల నిన్ను చంపలేదు. అదే ఒక మగపిల్లాడు అయితే అతను నిన్ను చంపగలిగేవాడేమో, పాపని వదిలిపెట్టు అని వసుదేవుడు దేవి అందిస్తారు. కానీ కంసుడు కనికరించడు. ఆ బిడ్డ కాళ్ళను పైకెత్తి నేలకేసి కొట్టబోతాడు. అప్పుడు ఆ బిడ్డ కంసుడి చేతి జారిపోయి ఎగిరి బయటకు వెళ్ళి నిన్ను చంపబోయేవాడు ఎక్కడో ఉన్నాడు అని చెప్పి మాయమవుతుంది. ఆ విధంగా గోకులంలో చేరిన krishnudu రాజు కొడుకే అయినా సాధారణమైన గోవుల కాపరిగానే పెరిగాడు. ఈ మహావిష్ణువు 8వ అవతారమైన sri krishnudu జన్మించిన అష్టమినే శ్రీకృష్ణాష్టమిగా నేడు జరుపుకుంటున్నాము. ద్వాపరయుగంలో శ్రీముఖ నామ సంవత్సరం శ్రావణ మాసంలో బహుళ అష్టమి నాడు అర్ధరాత్రి రోహిణీ నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. దేవకి వసుదేవులకు అష్టమి 8వ సంతానంగా శ్రీకృష్ణుడు జన్మించాడు. కృష్ణావతారమైన శ్రీ మహావిష్ణువు 8వ అవతారమని పురాణాల్లో చెప్పుకుంటారు. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో శ్రీకృష్ణుడి అవతారం చాలా విశిష్టమైనది. అందుకే కృష్ణ పరమాత్మ ఆవిర్భవించిన దివ్య ఇదే శ్రీకృష్ణాష్టమిగా జరుపుకుంటాము. కృష్ణాష్టమిని గోకులాష్టమి, జన్మాష్టమి, అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. ఈ పండుగ రోజున ఉదయాన్నే స్నానాదులు పూర్తి చేసి షోడశోపచార పూజతో కృష్ణుడికి అర్చన చేస్తారు. ఆయనకు ఎంతో ఇష్టమైన అటుకులు, వెన్నె, పాలు, పెరుగు, మీగడ మొదలైనవి ఎన్నో నైవేద్యంగా సమర్పిస్తారు. కృష్ణాష్టమి రోజున ప్రతి ఇంట్లో కృష్ణుని చిన్న చిన్న పాదాలు లోగిళ్లలో వేసి కృష్ణుడు ఇంట్లోకి రావాలని భక్తులు కోరుకుంటారు. ఇంటి ముఖద్వారాలకు పచ్చని మామిడి తోరణాలు, వివిధ పువ్వులతో తోరణాలు కడతారు. కృష్ణుడి విగ్రహాన్ని తడి వస్త్రంతో శుభ్రం చేసి చందనం మరియు కుంకుమలతో తిలకం దిద్దుతారు.
కృష్ణుడి విగ్రహాన్ని, పూజా మందిరాన్ని పువ్వులతో అలంకరిస్తారు. అక్షింతలు, దీపధూపాలతో స్వామివారిని పూజిస్తారు. పూజారి క్రతువులు అయిన తరువాత శ్రీకృష్ణలీల ఘట్టాలు చదవాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. కృష్ణాష్టమి రోజు కేవలం భగవంతుడిని పూజించడమే కాదు, ఆయనలోని కొన్ని మంచి లక్షణాలను అలవర్చుకోవాలి. ప్రతి విషయంలోనూ స్వార్థం, అసూయ, గర్వం కొంతైనా వీడనాడి మానవ జన్మకు సార్థకతను ఏర్పరచుకోవాలి. శ్రీకృష్ణుడు తన లీలల ద్వారా భక్తులకు జ్ఞానోపదేశం చేశాడు. ఆయన చేసిన పనులలో అర్థం, పరమార్థం కనిపిస్తాయి. ధర్మ పరిరక్షణలో రాగద్వేషాలకు అతీతంగా వ్యవహరించాడు. కాబట్టి కృష్ణాష్టమి రోజున కృష్ణుడిని అర్థిస్తే సకల పాపాలు పోతాయి. ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతాయని స్కంద పురాణం చెబుతుంది. ఈరోజు బంగారంతో కానీ వెండితో కానీ చంద్రబింబాన్ని తయారు చేసి వెండి బంగారం పాత్రలలో దానిలో ఉంచి పూజిస్తే, అర్ఘమిస్తే సకల కోరికలు తీరుతాయని భవిష్యోత్తర పురాణం ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా ఈరోజు భీష్మాచార్యులను పూజిస్తే సకల పాపాలు తొలగుతాయని మహర్షులు చెప్పారు. సంతానం లేనివారు బాలకృష్ణుడిని సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే సంతానం కలుగుతుంది. అదేవిధంగా వివాహం కాని వారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు రుక్మిణి కళ్యాణ పారాయణం చేయడం వల్ల వారికి వివాహ కళ్యాణ యోగం కలుగుతుంది. అలాగే శ్రీకృష్ణుడిని స్మరిస్తూ గోవులకు దానం చేస్తే ఆ భగవానుడి కృప, అనుగ్రహం కలుగుతాయని భక్తులు నమ్ముతారు. ఇక శ్రీకృష్ణుడు వెన్న కోసం ఉట్టిలోని కుండలను పగలగొట్టినట్లే శ్రీకృష్ణాష్టమి నాడు భక్తులంతా ఒక దగ్గరకు చేరి ఉట్టి కొట్టడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. ఈ ఉట్టి కొట్టే వేడుకను భక్తులు ఎంతో సంబరంగా జరుపుకుంటారు. హిందూ మతంలో ప్రత్యేకించి వైష్ణవులలో కృష్ణుని పూజ దేశమంతటా చాలా ముఖ్యమైనది. మధురలో బాలకృష్ణునిగా, పూరిలో జగన్నాథునిగా, రాజస్థాన్లో శ్రీనాథ్జీగా, మహారాష్ట్రలో విఠోబాగా, తిరుమలలో వెంకటేశ్వర స్వామిగా, ఉడిపిలో కృష్ణునిగా, గురువాయూరులో గురువ ఐరోపగా కృష్ణుని పూజిస్తారు. ఇంతే కాకుండా కృష్ణుని ఆలయాలు విష్ణువు ఆలయాలు అనవచ్చు. ఇందుకు అనుగుణంగా దేశాల్లో వివిధ ప్రాంతాలలోనూ వర్గాలలోనూ అనేక సాంప్రదాయాలు నెలకొన్నాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కన్నయ్య జన్మరహస్యం గురించి విన్న చదివిన ఎంతో పుణ్యం. సంతానం లేనివారు ఈ కథ చదివిన సంతానం కలిగే అవకాశం ఉంటుంది.